మూడవ శ్లోకం. చాతుర్యైక నిధాన సీమ చపలాపాంగచ్చటామంథరం లావణ్యామృత వీచిలాలిత దృశం లక్ష్మీ కటాక్షాదృతం కాళిందీ పులినాంగ ప్రణయినం కామావతారాంకురం బాలం నీలమమీ వయం మధురిమస్వరాజ్యమారాధ్నుమః. ఒక్కొక్క లక్షణం పేరు చెప్పకుండా, ప్రధానమైనటువంటి విషయాన్ని ప్రస్తావించకుండా ఒక్కొక్క లక్షణాన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. ఇది క్రమంగా పెంపొందడానికి, అంటే క్రమంగా మనం దగ్గరికి వెళ్ళడానికి వీలయ్యేది. ఏదైనా వస్తువు మనకు దూరంగా ఉన్నట్టయితే దానికి సమీపిస్తూ ఉంటే కొన్ని కొన్ని ముందు కనపడుతూ ఉంటాయి, కొన్ని తర్వాత కనపడుతూ ఉంటాయి లక్షణాలు. దూరంగా ఉన్నామనుకోండి ఏమనిపిస్తుంది? ముందు ఆకారం చాలా పెద్దదే అనిపిస్తుంది. కొంచెం దగ్గరికి వెళ్ళాక వస్త్రాలు కనపడతాయి, ఆ తర్వాత ముఖం కనపడుతుంది, రూపురేఖలు కనపడతాయి. ఇంకా దగ్గరగా వెళ్ళినప్పుడు స్పష్టంగా ముఖ కవళికలన్నీ గుర్తుపట్టడానికి వీలవుతుంది. ఈ విధంగా రకరకాలైనటువంటి స్థాయిల్లో, అంటే భిన్నమైనటువంటి స్థాయిల్లో మనం చూడవలసినటువంటి వస్తువుని, చూడదలచినటువంటి వస్తువుని చూడడం కుదురుతూ ఉంటుంది గనక ఆ విధంగా క్రమంగా వర్ణిస్తున్నారు. ఒక బ్రహ్మ పదార్థం దేవతాస్త్రీలు పూజిస్తారు, గోపకాంతలు కూడా చుట్టుముట్టి ఉంటారు అని చెప్పినటువంటి బ్రహ్మ పదార్థం దాని యొక్క లక్షణం చెప్తున్నారు ఒక్కొక్కటి. అదేమిటి అంటే, చంచలమైన ఈతని కడగంటి చూపుల కాంతులు పవిత్ర శృంగార విషయమునందలి నేర్పునకు కడపటి హద్దు. చాతుర్యైక నిధాన సీమ, నేర్పరితనానికి చివరి హద్దు, అంటే ఇంతకు మించి లేదు. దేంట్లో నేర్పరితనం? చపలాపాంగ చటామంథరం, చంచలమైనటువంటి కడగంటి చూపు అన్నమాట. అపాంగం అంటే కడగంటి చూపు, దానిని చక్కగా మంథరం మధించేటటువంటి విషయంలో, అంటే మాధుర్య లక్షణం కలిగినటువంటి విషయంలో దానికి ఇది విదగ్ధత, ఇంతకు మించి ఇంకోటి లేదు అని చెప్పడానికి దానికి ఇది చిట్ట చివరి హద్దు, ఇంతకు మించి ఎవరూ చెప్పడానికి వీల్లేదు. అంటే ఈ శృంగార భావ ప్రకటనలో ఈయనని మించినటువంటి వారు లోకంలో 14 లోకాల్లోనూ ఏ కాలంలోనూ ఎవరూ లేరని చెప్పుకోవాల్సి ఉంటుంది.
ఎందుకు అంటే లావణ్యామృత వీచిలాలిత దృశ్యం లక్ష్మీ కటాక్షాదృతం. ఇంకా ఎటువంటిది? రకరకాలైనటువంటి అతని కన్నులు అటువంటి లక్షణాలను ప్రకటించే చంచలములైన కడగంటి చూపులతో నిండి ఉంటాయి. అతని కన్నుల లావణ్యం, లావణ్యం అంటే లవణస్య భావం లావణ్యం అంటారు. లావణ్యం అంటే నునుపు, నున్నదనం, మెరుపుతో కూడినటువంటి నున్నదనం. అంటే ముత్యం పైన ఉంటుంది చూడండి, నున్నగా ఉంటుంది, మెరుస్తూ ఉంటుంది, అది అట్లా ఉండేటటువంటిది. అటువంటి లావణ్య అమృత వీచిలాలిత దృశ్యం, లావణ్యంతో కూడుకున్నటువంటి లావణ్యము అనే అమృత ఫలాలతో నిండుండే సముద్రంతో సమానమైనది. వీచి లాలిత దృశ్యం దానితో సమానమైనటువంటిది. లావణ్యంతో కూడినటువంటి అలల సముద్రం ఏదైతే ఉంటే అలా ఉంటుందండి. అంటే ఆయన చూపుల్లోనే ఆ జిడ్డుతనం ఉందా? జిడ్డులు తేరెడు చూపులన్ వీక్షించినచో అని చెప్తాడు విష్ణుచిత్తుడు ఒక సందర్భంలో బటపత్రశాయిని గురించి. అంటే ఆ కళ్ళల్లో జిడ్డు కూడా ఉందిట. అంటే చూపుల్లో జిడ్డు ఉందా? చూపులలో ఎక్కడన్నా లావణ్యం ఉంటుందా? ఉంది. అంటే భావం ప్రకటించటం వల్ల, లావణ్యం అనే భావాన్ని ప్రకటించడం వల్ల చూపులకు కూడా లక్షణాలు వచ్చాయన్నమాట. లావణ్యము అనేటటువంటి అమృతపు అలలు కలిగిన సముద్రంతో సమానమైనటువంటిది. లక్ష్మీ కటాక్షాదృతం, లక్ష్మీదేవి యొక్క కడగంటి చూపు చేత ఆదరించబడినటువంటిది. అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ ఈయన్ని కడగంటి చూపుతో చూస్తూనే ఉంటుంది. అసలు లక్ష్మి అంటేనే చూసేదని కదా అర్థం, అలా చూస్తూ ఉంటుంది. లక్షించేది లక్ష్మి, మనం చూడడమే. చూపు అన్నదానికి ఆదర్శం లక్ష్మీదేవి. ఆ విధంగా కడగంటి చూపులతో లక్ష్మీదేవి చేత ఎల్లప్పుడూ ఆదరించబడుతూ ఉండేటటువంటిది. అటువంటి ఆ పదార్థం ఏదైతే ఉందో అది కాళిందీ పులినాంగ ప్రణయినం, కాళిందీ నదీ తీరాల మీద ఎల్లప్పుడూ కూడా తిరుగుతూ ఉండేటట్టు, ఇష్టంగా తిరుగుతూ ఉండేది. ప్రణయి అంటే ఆసక్తము, ఆసక్తి కలిగినటువంటిది, ఇష్టం కలగడం. కాళిందీ తీరం అంటే ఇష్టం ఈయనకి. ఇసుక తిన్నెలు, యమునా నదికి సంబంధించిన ఇసుక తిన్నెల మీద ఆసక్తి కలిగినటువంటిది. కామావతారాంకురం, కాముని యొక్క అవతారపు మొలక, అంటే మన్మథ భావాలను ప్రసరింప చెయ్యగలిగినటువంటిది. అంటే గోపాంగనల యొక్క హృదయాలలో, అంటే తాను కాదు, ఆ కామములను అంకురముగా అవతరింపచేయగలిగి, అంటే గోపికల యొక్క మనసులలో కామభావన కలిగించగలిగినటువంటిది. అటువంటి బాలం నీలం, నల్లనైనటువంటి ఒక బాలుణ్ణి మేమంతా కూడా ఆరాధ్నుమః ఆరాధించుచున్నాము. మేము ఆరాధించేది ఎవరు? మనసారా ఆరాధిస్తున్నాం మేము. ఎవరిని? మధురిమం స్వారాజ్యం ఆరాధ్నుమః, అతన్ని మేము ఆరాధన చేస్తూ ఉన్నాము. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ రూపం ఎట్లా ఆరాధన చేస్తున్నాం మేము? స్వరాజ్యం అంటే దేవతల రాజ్యం, స్వర్గం, స్వర్గ సుఖ అనుభూతి రూపుడు ఆయన. అటువంటి ఆయన్ని ఆరాధన చేస్తున్నాం. మధురిమమైనటువంటి స్వర్గస్వరూపుడైనటువంటి ఆ బాలం నీలం, నల్లని బాలుణ్ణి మేము ఆరాధిస్తూ ఉన్నాము. ఎవరు మేమన్నాడు? రాయల్వి చెప్పుకుంటున్నాడా? రాచరికపు వ్యవస్థకు సంబంధించి మేము మేము అంటే తనని గురించే తాను మేమందరం అని చెప్పుకుంటున్నాడా? కాదు. కానీ మేము అంటే ఈయన లీలాశుకుడు చెప్తున్నటువంటి లీలాశుకుడు, ఆయన చుట్టూగా ఎప్పుడూ కూడా అనేక మంది ఆకర్షించబడి తిరుగుతూ ఉండేవాళ్ళుట. ఈయన చాలా కృష్ణలీలల గురించి చెప్తూ ఉంటే కృష్ణ భక్తిలో తన్మయమైపోయి అలా పరిగెడుతూ ఉంటే ఈయన వెనకాల చాలామంది ఉండేవారట. కనుక వాళ్ళందరూ అంటే బాలగోపాల కృష్ణుడి పట్ల భక్తి కలిగినటువంటి వాళ్ళు. అంతేకాదు, కృష్ణుడి గురించి చెప్తూ ఉంటే ఎవరు చేరతారండి అక్కడ? రాధ యొక్క చెల్లులు చేరతారు వాళ్ళందరూ. ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళు, మనం కూడా కృష్ణుడి వెనకాల పడుతున్నామంటే ఈ మూడు తెగలకులో దేనికో ఒకదానికి చెందుతాం. కనుక మేము ఆయన్ని ఆరాధ్నుమః ఆరాధిస్తున్నాము. అంటే ఈ శ్లోకానికి వచ్చేటప్పటికీ కొద్దిగా ఇంతకుముందు శ్లోకంలో కూడా బాలకృష్ణుడు అనేటటువంటి బాలుడు అనే భావం కలుగుతూ ఉన్నా మధ్యలో ఏముంది? అదే పోకముడులు ఊడిపోతూ ఉన్నటువంటి గోపికల చేత పరివేష్టించబడిన వాడు అనడంలో ఎప్పుడు పోకముడులు కొద్దిగా వదులవుతాయి, బిగింపుగా లేకుండా జారిపోయేటట్టుగా శృంగార భావన కలిగితే. ఈయన వయస్సుతో సంబంధం లేకుండా గోపికలకు శృంగార భావన కలిగించినటువంటి వాడు. ఒక పక్క బాలుడు అని చెప్తున్నాడు, మరొక పక్క శృంగార భావనలు కూడా కలిగి ఉన్నాయి. ఈ శృంగార భావనలు అన్నవి మనం ఈ రోజుల్లో అనుకుంటున్నట్టు స్త్రీ పురుష సంబంధమైనటువంటి తుచ్చకామ ప్రచోదనమైనటువంటి భావనలు అని చెప్పుకోవడానికి వీల్లేదు. అశ్లీల శృంగారం కాదు. భగవంతుని చూస్తే భక్తుడికి కలిగేటటువంటి భావన వంటి శృంగారం. అటువంటి శృంగార భావన కలిగినటువంటి స్త్రీలకి పోకముడులు జారిపోతూ ఉన్నాయి. మరి ఇది ఎట్లాంటి గొప్పది అంటే లక్ష్మీదేవే తనంతట తాను ఆకర్షించి ఇక్కడికి చేరుకోవడం జరిగి ఎల్లప్పుడూ ఈయన చూస్తూ ఉంటుంది.
వాడెంతటి వాడండి, గోపికలకి శృంగార భావన కలిగించినటువంటి వాడు. వయసంతా కనీసం పౌగండ ప్రాయం కూడా కాదే, కిషోర ప్రాయం అని చెప్తున్నాడే. అంటే చాలా చిన్న వయసు, 8 ఏళ్ల వయసు, అంతకన్నా లోపే, 7-8 ఏళ్ల లోపు వయస్సే. అటువంటి వాడితో శృంగార భావనలో అనగనక అనుకున్నట్టయితే గోపికలకి పోకముడులు జారిపోతున్నాయి అంటే ఇది ఎటువంటి శృంగారం అని చెప్పుకోవాలి? ఇది భగవంతుడి పట్ల ఆకర్షితులైనటువంటి భక్తులకి భగవంతుడికి భక్తుడికి మధ్య ఉండేటటువంటి శృంగార భావన అని చెప్పుకుంటేనే సరిపోతుంది తప్ప ఇది మనం ఈ రోజుల్లో అనుకుంటున్నటువంటి శరీర వాంఛా స్పృహాజనితమైనటువంటి శృంగారం కాదు. ఈ సంగతి ఒకటి స్పష్టం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కృష్ణుడు బృందావనం వదిలిపెట్టి వెళ్ళేటప్పటికే మా భాగవతాన్ని అనుసరించి బలరామకృష్ణులకి 8-9 ఏళ్ళు, అంటే కృష్ణుడికి 8 ఏళ్ళు, బలరాముడికి 9 ఏళ్ళు. హరివంశాన్ని అనుసరించి 10, 11, 11, 12 అనుకుంటా ఉన్నాయి. ఎంత 11, 12 ఏళ్ల వయసు వాళ్ళైనా అటువంటి బాలుర్ని చూసినట్టయితే స్త్రీలకి శృంగార భావం మనం అనుకునేటటువంటిది కలుగుతుందా? కాదు కదా. కనుక ఇది ఆనందించుట అనే అర్థంలోనే చెప్పుకోవడం, అలంకారం అన్న అర్థంలోనే చెప్పుకోవడం. మనకి చెప్తూ ఉంటారు శృంగారానికి వికృత పదం సింగారం. సింగారించుకోవడం అంటే అలంకరించుకోవడం, శృంగారించుకోవటం అంటే కూడా అలంకరించుకోవడం అనే అర్థం. కనుక ఇక్కడ శృంగార భావన అని అన్నప్పుడు అటువంటి అర్థంలో తీసుకోవాలే తప్ప మరొకటి కాదు. స్త్రీలందరికీ కూడా, గోపకాంతలందరికీ కూడా శృంగార భావన కలిగిందంటే కృష్ణుడు చూస్తామనేటటువంటి తపనతో ఆనందం కలగడమే అంతవరకే. అలా కలిగినటువంటి వాళ్ళందరూ కూడా కామావతారాంకురం, వాళ్ళందరిలోనూ కూడా కామాన్ని కలిగించగలిగే, కామము అనేటటువంటి దానికి అంకురంలాగా ఉన్నటువంటి వాడు. ఇక్కడ కామము అన్నటువంటి పదాన్ని స్త్రీ పురుష సంబంధమైన ఆకర్షణ అని కాకుండా కోరిక అనే అర్థంలో చెప్పుకుంటే సరిపోతుంది. ఏ కోరికనైనా కామం అనేటటువంటి పదమే వాడతాం మనం. కామం అంటే కోరిక, అదేమన్నా కావచ్చు. అటువంటి కామ అవతార అంకురం, కామానికి సంబంధించిన అవతారపు మొలక అని చెప్తూ అటువంటి వాణ్ణి మేము ఎలా ఉన్నాం? బాలం నీలం, నల్లగా ఉన్నాడు. అటువంటి వాణ్ణి స్వరాజ్యం ఆరాధ్నుమం, స్వర్గలోకాన్ని చక్కగా పాలించబోయేటటువంటి వాణ్ణి ఆరాధ్నుమః, మేము ఆరాధన చేస్తూ ఉన్నాము. ఎక్కడుంటాడు? ఇంతమందిని చేస్తుంటే ఆయన ఎంతసేపు నదీ తీరంలో ఉన్న ఇసుక తిన్నెల మీద తిరుగుతూ ఉంటాడు. అటువంటి నల్లని బాలుణ్ణి ఆరాధిస్తున్నాం. ఇంతకు ముందు శ్లోకంలో బాలుడని చెప్పడం జరిగింది. ఇక్కడ నల్లని బాలుడు అని అక్కడ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఇందులో మనకి ఇంకొంచెం దగ్గరికి వెడుతూ గానము మొదలైనటువంటి వాటిని కూడా అందులో చేర్చి చెప్పడం జరిగింది. ఇక్కడ రాజుగారి దగ్గర చేసే గానం ఏముంటుందండి? నిరంతరం రాజు యొక్క వంశాన్ని పొగుడుతూ ఉండడం మాత్రమే. అది వాళ్ళనే వంది అన్న పదంలో ఉపయోగిస్తారు. ఈ శ్లోకానికి వచ్చేటప్పటికి ఆ బ్రహ్మ పదార్థం యమునా నదీ తీరంలో ఆనందంగా ఆరాధిస్తూ ఉంటుందని, కోరినటువంటి వారికి వారు అనుకున్న విధమైనటువంటి తృప్తిని కలిగిస్తుందని. ఆ మాధుర్య లక్షణం ఏమిటి అంటే నేర్పరితనం కూడా ఉంది. చాతుర్యేక నిధాన సీమ చపలాపాంగ చటామర్దనం అన్న చోట చాతుర్యము అనేటటువంటి దానికి నిలయమైన కదులుతున్నటువంటి అలలతో కూడుకున్నటువంటి దానికి అది అపాంగం, అపాంగ చట, కడగంటి చూపు అని. వీటన్నింటిలో కూడా శృంగారము అనబడే దైవానికి భక్తుడికి మధ్య ఉండే ఆకర్షణ అంతే. మనం భక్తుడు భగవంతుడిని ఆకర్షిస్తాడు, భగవంతుడి వైపు తిరుగుతాడు, భగవంతుడు భక్తుడిని ఆకర్షించుకుంటాడు. ఎట్లాగో అంటే సూదంటు రాయి ఎక్కడుంటే కొంచెం దూరం వరకు మనం ఇనప సూదిని పట్టుకెడితే వెంటనే అది లాక్కుంటుంది. అక్కడి వరకు వెళ్ళడం మన ప్రయత్నం, లాక్కునే వరకు. ఆ విధంగా ఉన్నటువంటిది లావణ్యము అనే అమృతంతో చక్కగా అందరినీ తడుపుతూ ఉన్నటువంటిది, యమునా నది తీరాలలో తిరుగుతూ ఉండేటటువంటిది, కోరిక యొక్క రూపాంతరం తాను అయినటువంటిది. అటువంటి వీచీలాలిత అద్భుతం, స్వర్గ సుఖాలని అందించేటటువంటిది, మోక్షాన్ని ప్రసాదించేటటువంటిది, నల్లని రూపు కలిగి తిరుగుతూ ఉండేటటువంటి బాల రూపాన్ని మేము ఆరాధిస్తున్నాము అన్నారు. ముందు శ్లోకంలో యమునా నదీ తీరంలో ఉన్న ఇసుకలో ఇష్టం కలిగింది అంటే ఎక్కడికెడితే దొరుకుతాడో, తాము ఆరాధించే బ్రహ్మ పదార్థం ఎక్కడ దొరుకుతుందో ముందర చిరునామా చెప్పారు, యమునా నది తీరంలో ఉన్న ఇసుకలోనే. ఇప్పుడు ఎట్లా ఉంటాడో ఒక్కడు చెప్తున్నారు, బాలం నీలం, నల్లనైనటువంటి బాలుడు, అతన్ని మేము ఆరాధిస్తున్నామన్నారు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.